ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ రోజైతే మన బాబా గారు మనందరి కోసం ఒక సంతోషకరమైన వార్త తీసుకువచ్చారండి. ఈ రోజైతే మన బాబా గారు మనందరి కోసం ఒక ప్రత్యేకమైన విషయాన్ని చెబుతున్నారు. ఫ్రెండ్స్, వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి. చాలా అద్భుతమైన విషయాన్నైతే మీరు తెలుసుకోగలుగుతారు. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ మనసుకు సంతోషం కలిగించే చాలా మంచి మాట నీకు చెప్పబోతున్నాను. ఆసక్తిగా ఒక్కసారి వినిచూడు తల్లి. ఇప్పటి వరకు కూడా మీ కుటుంబంలోని వారి గురించి ఎన్నో విషయాలు నా ద్వారా తెలుసుకున్నావు. ఈరోజు ఇప్పుడు నీ గురించి నీకు తెలియచేయాలి అని నేను అనుకుంటున్నాను తల్లి. చక్కని నీ రూపురేఖలు, నీ మంచితనం, నీ ప్రవర్తన తీరు, నీ బాధలు, నీ సంతోషం అన్నీ కూడా నీ గురించి నీకే తెలియజేయబోతున్నాను. నీ గురించి ఎంతో విలువైన విషయాలు తెలిసినప్పుడు ఆనందం, సంతోషం మాటల్లో చెప్పలేము. అంతటి సంతోషం నీకు కలుగుతుంది తల్లి. ఇది నీ సాయి తండ్రి ఎంతో సంతోషంతో నీకు చెప్పేటటువంటి మాటలు. నీ తండ్రి మీద నమ్మకంతో ఒక్కసారి ఆలకించు తల్లి. నీ హృదయంలో అమృత జల్లులు కురుస్తాయి. నీ ముందు పరమ పవిత్రమైన సాయి పాదాలు, అలాగే మరొక వైపు ధనం ఉన్నాయి. వీటిలో నీకు ఏది కావాలో నువ్వే నిర్ణయించుకో అమ్మా. వీటిలో నువ్వు ఏదైతే నిర్ణయించుకుంటావో అవి నీకు జీవితమంతా నీకు తోడుగా, సమృద్ధిగా నీతో ఉండేలా నేను ప్రసాదిస్తాను. ఎందుకంటే తల్లి, నువ్వు నా బిడ్డవు. నువ్వు ఏది కోరుకుంటావో అది తెలివిగానే కోరుకుంటావు. చక్కటి ఆలోచన ఉంది నీకు. ఆ ఆలోచనతోటి నీ జీవితమంతా సంతోషంగా గడిపేందుకు ఏది నీకు కావాలో అదే నువ్వు నిర్ణయించుకుంటావు అని నాకు తెలుసమ్మా. నువ్వు కోరుకున్నది నీకు సమృద్ధిగా అందిస్తాను తల్లి అని అయితే మన బాబాగారు ఈరోజు మనకి ఒక మంచి సందేశం అందించబోతున్నారండి. బాబాగారు ఒకవైపు పాదాలను, మరొక వైపు ధనాన్ని ఉంచారు. వీటిలో మీకు ఏది కావాలో నిర్ణయించుకోమని మన బాబాగారు అయితే చెబుతున్నారండి. బిడ్డలు మనం ఎవరైనా సరే మనం కోరుకునేది సాయి తండ్రి యొక్క అనుగ్రహము, శిష్యులనే మనం కోరుకుంటాము. ఎందుకంటే మనకి బాబాగారే కావాలి. బాబాగారు మనతో ఉంటే చాలు. కాబట్టి బాబాగారు పాదాలు ఆశ్రయించి ఏమి కోరుకుంటున్నామో, బాబా నా ప్రతి కోరిక మీకు తెలుసు, నాకు ఏమి ఇవ్వాలో మీకు తెలుసు, నా ప్రతి కోరిక నెరవేర్చండి బాబా అని మనం సాయి తండ్రిని అడిగినప్పుడు సాయి తండ్రి పరమ సంతోషంతో మనతో ఏమి చెబుతున్నారు అంటే, తల్లి, ఈ రోజుతో నీ కష్టాలన్నీ తొలగిపోతున్నాయి. బాబా మీరే కావాలి అన్న నీ కోరిక ఎంతో పరమ సంతోషాన్ని ఇచ్చింది తల్లి. ఉన్న ఈ ప్రేమ, నమ్మకం నీకు జీవితంలో ఎప్పుడూ కూడా సంతోషాన్నే కలిగిస్తాయి. నువ్వు సంతోషంగా నీతోనే ఉండమని నన్ను అడిగావు కదా తల్లి. తల్లి, నేను ఎంతో సంతోషంగా శాశ్వతంగా నేను నీ ఇంట ఉండేందుకు నీ వద్దకు వచ్చానమ్మా. బిడ్డ, నేను నీ వద్దకు వస్తే తెలుసు కదా, నీ ఇల్లు ద్వారకామయిలా మారుతుంది. నీ మనసు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా నా సన్నిధిలా ఉంటుంది. తల్లి, నీ హృదయం ఎప్పుడూ ప్రశాంతంగా ఎలా ఉంటుందో ఒక చిన్న కథ ద్వారా చెబుతాను విను తల్లి అనైతే మన బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. బాబాగారు మనతో ఉంటే మనము ఎలా సంతోషంగా ఉంటాము, తండ్రి మనతో ఉంటే మన కోరికలు ఎలా నెరవేరుతాయో అనే విషయాలను బాబాగారు మనకు చెప్పే ఈ కథ ద్వారా తెలుసుకుని విని అందులోని పరమార్థం తెలుసుకుందామండి. పూర్వం ఈశానపురం అనే నగరాన్ని నందివర్ధనుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. మహారాజు ఎంతో తెలివైనవాడు, ఎంతో దైవభక్తి కలిగినవాడు కూడా. మహారాజు ప్రతినిత్యము కూడా ఈశ్వరుణ్ణి భక్తితోటి ప్రేమతోటి పూజించేవాడు. పరమేశ్వరుడు కలలో కనిపించి ఆ నందివర్ధనుడికి ఏమి చెప్పినా సరే అతను ఆ పనులను చేసేవాడు. అతని భార్య మిగతా వారందరూ కూడా కలలో భగవంతుడు చెప్పటమేమిటి, వాటిని మహారాజు పాటించటమేమిటి అని అందరూ అనుకునేవారు. మహారాజు దైవాన్ని తన కళ్ళతో చూసినట్లే ప్రజలందరికీ కూడా దైవాన్ని చూపించాలి అన్నది తన కోరిక. మహారాజు దగ్గర అధికమైన ధనము, గోసంపద ఉంటుంది. ఒకరోజు మహారాజుకి ఈశ్వరుడు కలలో కనిపించి తన దగ్గర ఉన్న గోవులను దానం ఇవ్వమని, దేశంలో కరువు రాబోతుంది అని చెప్తాడు. మహారాజు పరమేశ్వరుడు చెప్పినట్లుగానే దేశంలోని ప్రజలందరికీ కూడా గోవులను దానం ఇస్తానని, పేద ధనిక అనే భేదం లేకుండా, కులమత భేదం అనేది లేకుండా అందరినీ కూడా రమ్మనమని చెప్తాడు. మహారాజు గోదానము ఇస్తున్నాడు అని చెప్పి అందరూ వెళ్ళి ఒక్కొక్కరు ఒక్కొక్క గోవుని తీసుకుని ఇంటికి తెచ్చుకుంటారు. అందరూ కూడా ఆ గోవులను ఎంతో చక్కగా పెంచుకుంటారు. ఆ గోవుల నుంచి వచ్చే పాల వలన ఆ దేశంలోని ప్రజలందరూ కూడా ఎటువంటి కరువు లేకుండా జీవిస్తారు. మూడు సంవత్సరాలు గడిచినా ఆ దేశంలో కరువు రాలేదని, ఈశ్వరుడు కరువు వస్తుంది అని చెప్పాడు కానీ ఆ విధంగా జరగలేదని, కలలో కనిపించి ఏ పని చెప్పినా తన భర్త చేస్తూ ఉంటాడని, దాని వలన ఎటువంటి పనులు జరగటం లేదు అని మహారాణి చంద్రకళాదేవి అనుకుంటుంది.
ఒకరోజు పరమేశ్వరుడు మహారాజుకి కలలో కనిపించి, నువ్వు దేశంలోని నీ ప్రజలందరికీ కూడా గోవులను దానం ఇచ్చావు కదా, దాని వలన సంపద ఎంతో వృద్ధి చెంది ప్రజలందరూ కూడా ఎటువంటి కరువు లేకుండా ఉన్నారు. ఇదంతా కూడా నా వల్లే జరిగింది అని నువ్వు నన్ను నమ్ముతున్నావు కదా అని పరమేశ్వరుడు అడిగినప్పుడు అప్పుడు మహారాజు, పరమేశ్వర, ఇప్పుడు నీకు ఎందుకు ఇటువంటి అనుమానం కలిగింది అని మహారాజు అడిగినప్పుడు పరమేశ్వరుడు ఇలా అంటాడు, ఇటువంటి నమ్మకం నీ ప్రజలలో లేదని చెప్తాడు. అప్పుడు మహారాజు కాదని, తనతో పాటు తన ప్రజలు కూడా దైవాన్ని నమ్ముతున్నారు అని మహారాజు చెప్పేసరికి పరమేశ్వరుడు ఇలా అంటాడు, సరే నందివర్ధన, అలాగైతే నేను మీ ప్రజలకి ఒక చిన్న పరీక్ష పెడతాను. నువ్వు నీ ప్రజలకి గోవులను దానం ఇచ్చావు కదా, వాటి నుండి ఒక పూట వచ్చే పాలను నాకు అభిషేకానికి ఇవ్వమని మీ ప్రజలతో చెప్పు అని అంటాడు శివుడు. అప్పుడు మహారాజు తన ప్రజలు ఏది అడిగినా సరే తెచ్చి ఇస్తారని వాళ్ళ దగ్గర నుంచి పాలను తీసుకుని శివాభిషేకం చేస్తాను అని చెబుతాడు మహారాజు. శివుడు ఇలా అంటాడు, అయితే మహారాజా, నువ్వు ప్రజల దగ్గర పాలను తీసుకునేటప్పుడు ఏ గుండిగలలో అయితే పాలను తీసుకుంటావో వాటినికి తెల్లటి వస్త్రాన్ని కట్టించు. ప్రజలందరినీ కూడా ఆ తెల్లటి వస్త్రం ద్వారానే పాలను గుండిగలో పోయమని చెప్పు అని పరమేశ్వరుడు అంటాడు. అప్పుడు మహారాజు పరమేశ్వరుడు కలలో ఏ విధంగా చెప్పాడో ఆ విధంగా ఊరంతా కూడా చాటించి ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్క పూటకి వచ్చే పాలను ఈశ్వరుడి అభిషేకానికి ఇవ్వాలని, పాలను ఏర్పాటు చేసిన ఆ గుండిగలలో పొయ్యాలి అని చాటిస్తాడు. మహారాజు ఏ విధంగా చాటించారో అందరూ కూడా తమ ఇళ్ల నుంచి పాలను తీసుకుని వస్తారు. ముందుగా మహారాణితో మొదలుపెట్టి ప్రజలందరూ కూడా ఆ పాలను గుండిగల్లో పోస్తారు. అందరూ కూడా పాలు పోశారు కదా అని మహారాజు ఆ గుండిగలకు కట్టిన గుడ్డ విప్పి చూస్తే అందులో నీళ్లు తప్ప పాలు ఉండవు. దేశంలోని ప్రజలందరినీ కూడా పాలు తీసుకురమ్మన్నారు. నేను ఆ పాలల్లో ఒక బిందె నీళ్లు పోస్తే ఏమవుతుంది? ఆ పాలల్లో ఈ నీళ్లు కలిసిపోతాయి, తెలియదు కదా. మహారాజు పిచ్చి కానీ శివుడు కలలో కనిపించడమేమిటి? తోటి అభిషేకం చేయమని చెప్పటమేమిటి? గోవులను, బంగారాన్ని, వెండిని దానం ఇవ్వమని చెప్పడమేమిటి? ఏ పని పడితే ఆ పని ఈ మహారాజు చేస్తున్నాడు. అందరూ పోసేవి పాలే కదా, వాటిల్లో ఒక బిందె నీళ్లు పోస్తే ఏమవుతుంది అని ఎవరికి వారు అనుకుని అందరూ కూడా నీళ్ళే పోస్తారు. గుండిగలో ఉన్న నీళ్లు చూసిన మహారాజు జరిగిన విషయాన్ని అర్థం చేసుకుని, అందువలనే పరమేశ్వరుడు ఆ విధంగా గుండిగకు గుడ్డ కట్టమన్నాడు అని తెలుసుకుని తమ ప్రజలు అమాయకులని, శివుడు పట్ల అవగాహన కలగాలి అని మహారాజు మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుడికి దండం పెట్టుకుంటాడు. అక్కడ ఉండే భస్మాన్ని తీసి నీళ్ళల్లో వేస్తాడు. ఆ నీళ్ళన్నీ కూడా పాలల్లా మారిపోతాయి. ఆ పాలతోటి శివుడికి అభిషేకం చేస్తాడు. అందరూ కూడా నేను పోసిన నీళ్లు ఆ పాలల్లో కలిసిపోయాయి అని అనుకుంటారు. కానీ మహారాజు శక్తి వలన, ఈశ్వరుడిపై ఉన్న భక్తి వలన నీళ్లల్లో భస్మం వేయగానే పాలల్లా మారిపోయాయి అనే విషయాన్ని ఎవరూ కూడా తెలుసుకోలేరు. పూజ అయిన తర్వాత మహారాజు అందరికీ ప్రసాదం ఇచ్చేటప్పుడు ఇలా అంటాడు, ఎవరైతే నీళ్లు పోశారో వారికి చేతిలో ప్రసాదం పెట్టగానే ప్రసాదం నీళ్లల్లా మారిపోతుంది అని అంటాడు. మహారాణి దగ్గర నుంచి ప్రజలందరి చేతుల్లో పోసిన పాలు నీళ్ళల్లా మారిపోతాయి. అది చూసిన ప్రజలందరూ కూడా మహారాణి దగ్గర నుంచి అందరూ కూడా నీళ్ళే పోశారని, పాలు ఎవరూ పోయలేదు అని గ్రహించి కూడా మహారాణియే పోసినప్పుడు మనం పోస్తే తప్పేమిటి అని అందరూ అనుకుంటారే తప్ప ఆ నీళ్లు పాలల్లా ఎలా మారినాయి అని మహారాజుకి శివుడిపై ఉన్న భక్తిని వాళ్ళు గ్రహించలేకపోతారు. కొన్నాళ్ళకి ఈశ్వరుడు మహారాజుకి మళ్ళీ కలలో కనిపించి, మహారాజా, నువ్వు కోరుకున్నట్లుగానే తూర్పు దిక్కువైపు ఉన్న కొండలపై నీకు దర్శనమిస్తాను అని రమ్మంటాడు. మాటలు విన్న మహారాజు అతనికి ఒక్కడికే ఈశ్వరుడు దర్శనం కలగటం వలన తను మోక్షాన్ని పొందగలడు, కానీ తన భార్యలోనూ ప్రజల్లోనూ ఎటువంటి మార్పు రాదని, ఈశ్వరుడు వాళ్ళకి కూడా కనిపించాలి, ప్రజల్లో మార్పు రావాలి అని అనుకుని ఈశ్వరుణ్ణి అడుగుతాడు. అప్పుడు మహారాజుతో పరమేశ్వరుడు ఇలా అంటాడు, నువ్వు కోరుకున్నట్లుగానే వాళ్ళకి నేను దర్శనం ఇవ్వాలి అంటే వాళ్ళు నన్ను చూడగలగాలి కదా అనేసరికి అప్పుడు మహారాజు పరమేశ్వరుడితో ఇలా అంటాడు, వాళ్ళల్లో తప్పకుండా నమ్మకాన్ని కల్పించి నేను మీ వద్దకు తీసుకువస్తాను, నాకు ఒక అవకాశాన్ని ఇవ్వండి అని అడుగుతాడు. అయితే ఒక వారం రోజుల తర్వాత ఈ రాజ్యంలోకి ఒక బ్రాహ్మణుడు వస్తాడు. ఆ బ్రాహ్మణుడు ఏది కోరితే అది దానం ఇస్తే నీ ప్రజలకి అందరికీ కూడా నా దర్శనం కలుగుతుంది అని నువ్వు ఆ బ్రాహ్మణుడు అడిగింది ఇచ్చేసి నువ్వు నీ ప్రజలు కలిసి తూర్పు వైపు ఉన్న కొండ మీదకి రమ్మని చెబుతాడు. పరమేశ్వరుడు మహారాజుతో చెప్పినప్పటి నుంచి కూడా ఆ బ్రాహ్మణుడు ఎప్పుడు వస్తాడు అడుగుతాడో అది దానం ఇచ్చేసి త్వరగా తూర్పు వైపు ఉన్న కొండల మీదకి వెళ్ళాలి, ఆ పరమేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవాలి అనే ఆతృతతో మహారాజు ఉంటాడు. అతనికే కాకుండా ప్రజలందరికీ కూడా ఈశ్వరుని దర్శనం కలగాలి అని కోరుకుంటాడు. పరమేశ్వరుడు చెప్పినట్లుగానే ఒక వారం రోజుల తర్వాత ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చి, రాజా, పరమేశ్వరుడు చెప్పిన విధంగా మీరు తూర్పు వైపు ఉన్న కొండల మీదకి వెళ్ళాలి అంటే అడిగినది మీరు నాకు దానం ఇచ్చి మీరు మీ ప్రజలు వెళ్ళవచ్చు అని అంటాడు. మాటలు విన్న సభలోని వారందరూ కూడా ఆ బ్రాహ్మణుడు ఏమి అడుగుతాడు? మహారాజు ఏమి ఇవ్వబోతున్నాడు? ఇప్పుడు కలలో కనిపించి చెప్పటమేమిటి? ఈశ్వర దర్శనం కోసం కొండ మీదకి వెళ్ళటమేమిటి? నిత్యము కూడా శివుడికి పూజలు చేయటం సరిపోదా? మళ్ళీ కొండ మీదకి వెళ్ళటమేమిటి? మహారాజు పైత్యం పట్టి ఏదో ఒక పిచ్చి పని చేస్తున్నాడు అని మహారాణితో పాటు అందరూ కూడా తిట్టుకుంటారు. బ్రాహ్మణుడు ఇలా అంటాడు, నీకు ఈశ్వర దర్శనమే కదా కావాలి, అయితే ఈ సింహాసనం నాకిచ్చి అటు ఎవరు వస్తారో వారు నువ్వు కలిసి ఈశ్వర దర్శనానికి వెళ్ళవచ్చు అని అంటాడు. ఆ మాటలు విన్న మహారాణి మనకు రాజ్యం లేకుండా దానం ఇచ్చేయటమేమిటి అని అన్నా సరే ఆ మహారాణి మాటలు మహారాజు పట్టించుకోకుండా ఆ బ్రాహ్మణుడికి ఆ రాజ్యాన్ని ఇచ్చేస్తాడు. తర్వాత తనతో పాటు తన రాణిని, ఆ సభలోని వారిని, ప్రజల్ని, సైన్యాన్ని అందరినీ కూడా వెంట పెట్టుకుని తీసుకుని వెళ్తాడు. వారు అడవి మీదుగా వెళ్తున్న సమయంలో వారికి ఎన్నో వెండి కాసులు కనిపిస్తాయి. మహారాణి ఈ అడవిలో వెండి ఏమిటి అని అనుకున్న సమయంలో ఇదంతా కూడా మాయే, వాటిని ఏదీ కూడా ముట్టుకోవద్దు అని. మనం ఇలా ఈశ్వరుని దర్శనం కోసం వెళ్తున్న సమయంలో ఏమి ఎదురైనా సరే వాటిని పట్టించుకోకుండా ఈశ్వరుని దర్శనం కోసం మాత్రమే వెళ్ళాలి. ఆ తండ్రి మన కోసం ఎదురు చూస్తూ ఉంటాడని త్వరగా వెళ్ళాలి అని తమతో రమ్మని అందరినీ కూడా మహారాజు తీసుకుని వెళ్తాడు. మహారాజు వెనక వెళ్తున్న రాణి, సభలోని వారందరూ, సైన్యం ఎవరూ కూడా ఆ వెండిని ముట్టుకోరు. కానీ సైన్యం వెనక వస్తున్న ప్రజలు మాత్రం మనం ఈ మహారాజు వెంట రావటం వలన వెండి దొరికిందని, మనం ఈ కొండని దాటడం మన వల్ల కాదని, అయినా ఏమి ఉంటాయో ఏమి ఉండవో అని అనుకుని కూడా ఆ వెండిని తీసుకుని వెనక్కి వెళ్ళిపోతారు. ఈ విషయం తెలుసుకుని మహారాజు బాధపడినా సరే మంత్రులు, మహారాణి, సైన్యం తనతో ఉన్నారని సంతోషపడి కొండల వరకు చేరుకుంటారు. ఎక్కుతున్న సమయంలో బంగారం కనిపిస్తుంది. మహారాజు ఆ బంగారాన్ని ముట్టుకోవద్దు అని, మనం కొండ ఎక్కితే ఈశ్వరుని దర్శనం కలుగుతుంది అని చెబుతాడు. వెనకాల వస్తున్న సైన్యం గుర్రాలు దిగి ఆ బంగారాన్ని తీసుకుని వెనక్కి వెళ్ళిపోతారు. మహారాజు వారిని పట్టించుకోకుండా వెనక వస్తున్న రాణిని, మంత్రులని తీసుకుని వెళ్తాడు. వెళుతూ ఉండగా కొండపైన ఎంతో విలువైన దేవలోకపు వజ్రాలు కనిపిస్తాయి. వాటిని చూడటంతోనే మహారాణికి ఎంతో సంతోషం కలుగుతుంది. అని మహారాజు మహారాణితో ఇలా అంటాడు, వాటిని ముట్టుకోవద్దు, దైవ దర్శనానికి వెళ్తున్నాం అని అనేసరికి మహారాణి ఎంతో కోపంతో వెండి కనిపించింది వదిలేశారు, బంగారం కనిపించింది వదిలేశారు, ఎంతో విలువైన వజ్రాలు కనిపించాయి, వీటిని కూడా వదిలేయమంటున్నారు. మాకు ఇష్టమైనవి ఇక్కడ మాకు కనిపించినవి కాబట్టి మేము వీటిని తీసుకుంటాము. మీరు దైవ దర్శనాన్ని కోరుకుంటున్నారు కాబట్టి మీరు వెళ్ళండి అని మహారాణి అంటుంది.
అప్పుడు మహారాజు ఈశ్వరుని దర్శనం కోసం ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి అక్కడ మహారాజుకి ఈశ్వరుడు కనిపిస్తాడు. చూసిన ఆనందంతో అక్కడే ఉండిపోయిన మహారాజుని పరమేశ్వరుడు ఇలా అంటాడు, నువ్వు కోరుకున్నట్లుగానే నా దర్శనం నీకు కలిగింది కదా, సంతోషమేనా అని మహారాజుని శివుడు అడిగినప్పుడు, పరమేశ్వర, నేను నిన్ను చూడగలిగాను, అది నాకు సంతోషమే, అని నా ప్రజలు ఎందుకు చూడలేకపోయారు అని అడుగుతాడు. నీ ప్రజలందరూ కూడా వారు నన్ను చూడాలి అని నువ్వు అనుకున్నా అది వారికి సాధ్యం కాలేదు. ఎందుకంటే వారు ఏది కోరుకుంటున్నారో వాటినే చూడగలిగారు. నువ్వు నా మీద నమ్మకంతో నేను ఏమి చెప్పినా సరే చేస్తూ ఇక్కడి వరకు వచ్చావు. అందువలన నా దర్శనాన్ని నీకు కలిగించాను. కాబట్టి నీకు ఏమి కావాలో కోరుకో అని ఆ పరమేశ్వరుడు మహారాజుతో అంటాడు. అప్పుడు మహారాజు పరమేశ్వరుడితో ఇలా అంటాడు, పరమేశ్వర, నా ప్రజలు ఎంతో అమాయకులు. వారికి మీ గొప్పతనం ఏమిటో తెలియటం లేదు. గొప్పతనం ఏమిటో వారికి తెలిస్తే మిమ్మల్ని నమ్ముతారని, శివాజ్ఞ లేనిదే ఏదీ జరగదని, నువ్వు మాతో పాటు మా రాజ్యంలో ఉండాలి అని అడుగుతాడు. ఆ మాటలకి పరమేశ్వరుడు నవ్వుతూ, నాయనా, నువ్వు ఎందుకు ఇలా కోరుకుంటున్నావో నాకు తెలుసు. నేను నీతో పాటు ఉంటే నేను ఉన్న ప్రతి చోటా కూడా అందరికీ కావలసినవి అన్నీ ఉంటాయని, ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని నువ్వు ఈ విధంగా కోరుకున్నావని, స్వార్థంగా కోరిన ఈ కోరిక నీ జీవితానికే కాదు, ప్రజల జీవితమంతా కూడా సంతోషంగా ఉంటారు అని ఈశ్వరుడు మహారాజు రాజ్యంలోనే ఉంటాను అని, మహారాజు కోరుకున్నట్లుగా ప్రజలందరూ కూడా తనని దర్శించుకోగలరు అని మహారాజుని దానం అడగటానికి వచ్చింది ఆ బ్రాహ్మణ రూపంలో నందీశ్వరుడు వచ్చాడు అని, అక్కడికి వెళ్ళినంటనే నందీశ్వరుడు తన నిజస్వరూపాన్ని చూపిస్తాడు అని, సంతోషంగా తిరిగి వెళ్ళమని పరమేశ్వరుడు మహారాజుతో చెబుతాడు. ఆ మాటలు విన్న మహారాజు ఎంతో సంతోషంతో తిరిగి తన రాజ్యానికి వెళతాడు. అక్కడికి వెళ్ళగానే సింహాసనం మీద ఉన్న బ్రాహ్మణుడు నందీశ్వరు రూపంలోకి మారి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసిన ఆ ప్రజలందరూ కూడా మహారాజు ఇన్ని రోజులు చెబుతుంది నిజమేనని, పరమేశ్వరుడు అతనికి కనిపిస్తున్నాడు అని, అతని భక్తి వలనే దేశంలో మూడు సంవత్సరాలు కరువు రావలసింది ఆగిపోయింది అని, ఎన్నోసార్లు తప్పు చేసినా కూడా ఆ తప్పులకి శిక్ష అనుభవించకపోవటానికి కారణం మహారాజు ఎంతో భక్తిగా ఈశ్వరుణ్ణి నమ్మటమేనని, ప్రజలందరి కోసం ఈశ్వరుణ్ణి తనతో ఉండమని కోరుకున్నారు అని, అందువలనే తన కుటుంబం దేశంలోని ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండగలుగుతున్నారు అని మహారాణితో పాటు ఆ దేశంలోని ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. బిడ్డ, ఈ కథ విన్న నీకు నేను ఏమి చెప్పాలి అని అనుకుంటున్నానో అర్థమైంది కదమ్మా.
ధనాన్ని కూడా కాదనుకుని నా పాదాలను కోరుకున్న నీకు నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందమ్మా. నీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలి అని సంతోషం కోసం నువ్వు ఏదైతే కోరిక కోరుకుని నా పాదాలను తాకావో, నీకు బిడ్డలు కావాలి అని, లేదంటే నీ బిడ్డలకి ఉద్యోగం కావాలి అని, నువ్వు కోరుకున్న వ్యక్తితో నీ జీవితం అతని జీవితం సంతోషంగా ఉండాలి అని నా పాదాలను తాకి నువ్వు కోరుకున్న నిస్వార్థమైన కోరిక ఏదైనా సరే ప్రతిదీ నెరవేరుతుంది అని అయితే మన బాబాగారు పాదాలు తాకిన వారి గురించి సంతోషకరమైన వార్త చెప్పారండి. ఫ్రెండ్స్, మనం నమ్మే దైవంపై నమ్మకం, ప్రేమ, భక్తి ఉంటే ఏదైనా పొందగలము అని అయితే మన బాబాగారు ఈ చక్కటి మంచి కథ ద్వారా మనకి తెలియజేశారండి. మరి మన బాబాగారు అందించిన ఈ కథ ద్వారా ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.